Audio Jungle.
Hello people, namaste. Welcome back to my channel SindhuRaj official. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మా ఊర్లో త్రీ డేస్ ఘనంగా పండుగ జరుపుకోబోతున్నాము. ఇది డే వన్ అనమాట. ఏమేం పండుగలు అంటే ఎల్లమ్మ పండుగ, దుర్గమ్మ పండుగ, మేరమ్మ పండుగ, సేవాలాల్ పండుగ, ఈ నాలుగు పండుగలు జరుపుకోబోతున్నాం అనమాట మేము ఘనంగా ఊర్లో. సో ఫస్ట్ మేము ఎల్లమ్మ తల్లి కళ్యాణం చేయిస్తున్నాం కాబట్టి ఫస్ట్గానే ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరం గాజులు వేయించుకుంటున్నాం అనమాట. గాజులు వేయించుకున్న తర్వాత మా బంజారాస్ యొక్క ఆరాధ్య దైవం ఈ సద్గురు సేవాలాల్ మహారాజ్ని ఫస్ట్ పూజిస్తామన్నమాట. మేము ఎలా పూజిస్తాం, ప్రాసెస్ ఏంటి అన్నది నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను, చెప్తాను మీకు. సో వీడియోని ఎక్కడ మిస్ అవ్వకుండా కంప్లీట్గా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మా ఆచారాలు, Sevalal Maharaj గురించి చాలా క్లియర్గా చెప్పబోతున్నాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి and don't forget to hit on the bell icon so that నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సేవాలాల్ మహారాజ్కి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం, అందుకని ప్రతి ఇంటి నుండి మేము స్వీట్స్ అన్నది తీసుకెళ్తాము. మేమైతే భక్షాలు ప్రిపేర్ చేస్తున్నాం, ప్రతి ఇంటి నుండి కూడా భక్షాలు ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్తారు. ఒక ఐదు తీసుకెళ్తామన్నమాట. మా బంజారాస్ యొక్క ఆరాధ్య దైవం Sevalal Maharaj. Sevalal Maharaj పేరుని తలవకుండా మా బంజారాస్ ఏ పని స్టార్ట్ చెయ్యరు, ఎందుకంటే ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది అని మా విశ్వాసం. మేము సేవాలాల్ మహారాజ్ని ఎందుకంతగా పూజిస్తామంటే Sevalal Maharaj బంజారాస్ కోసం చెప్పలేనంత కృషి చేశారు. ఒకప్పుడు బ్రిటిషర్స్ బంజారాస్తో వెట్టి చాకిరి చేయించుకున్నారు డే అండ్ నైట్. అది చూసి Sevalal Maharaj చాలా ఫైట్స్ చేసి బంజారాస్ని చైతన్యపరిచారనమాట. Sevalal Maharaj fifteenth February seventeen thirty నైన్లో జన్మించారు. శ్రీ జగదాంబాదేవికి చాలా గొప్ప భక్తుడు, జగదాంబాదేవి అనుగ్రహంతోనే జన్మించారని అందరూ అంటుంటారు. ఎందుకంటే Sevalal Maharaj యొక్క ఫాదర్ పేరు వచ్చేసి భీమా నాయక్, మదర్ పేరు వచ్చేసి ధర్మినీబాయి. వాళ్ళిద్దరికీ పెళ్ళైన చాలా సంవత్సరాలకు కానీ పిల్లలు పుట్టలేదు. అప్పుడు జగదాంబాదేవికి భీమా నాయక్ గారు మొక్కుకున్నారంట. అప్పుడు Sevalal Maharaj జన్మించారని అంటారు. బ్రహ్మచారిగా ఉండి తన లైఫ్ మొత్తం శ్రీ జగదాంబాదేవికి అంకితం చేశారు. ఇంకా మా బంజారాస్ యొక్క ప్రతి తండాలో జగదాంబాదేవిది అండ్ సేవాలాల్ మహారాజ్ది గుడి ఉంటుంది. ఒకప్పుడు బంజారాస్ ఉప్పు, సాల్ట్ బ్యాగ్స్, జొన్నలు అమ్ముతూ ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి తిరుగుతూ ఒక కరెక్ట్ ప్లేస్ ఉండేది కాదు వాళ్ళకి. అలాంటప్పుడు Sevalal Maharaj వాళ్ళకి ఒక మంచి దారి చూయించారు. వాళ్ళకి అగ్రికల్చర్ నేర్పించారు, ఫార్మింగ్, కల్టివేషన్ నేర్పించి మంచి దారిలోకి తీసుకొచ్చారు. అలానే బంజారాస్కి చాలా మంచి మాటలు చెప్తూ మంచి వ్యక్తులుగా ఉండేలాగా తీర్చిదిద్దారనమాట. ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టాలి, దాహంతో ఉన్న వారికి మంచి నీళ్ళు ఇవ్వాలి, దారి మర్చిపోయి ఆగమవుతున్న వాళ్ళకి మంచి మార్గం చూయించాలి, మన సహాయం కోరిన వారికి అండగా ఉండాలి. ఏదో చెయ్యాలని తొందరపడితే ఏమీ చెయ్యలేవు, అలాగని ఏడుస్తూ కూర్చుంటే అక్కడే ఉండిపోతావు. ఇలాంటి మంచి మాటలు చెప్తూ అంతేకాకుండా ముందు ముందు ఏం జరగబోతుంది అన్నది తన కాలజ్ఞానంతో బంజారాస్కి చెప్పేవారనమాట.
ఇంకా చెప్పలేనంత త్యాగం చేశారు బంజారాస్ కోసం Sevalal Maharaj. Sevalal మహారాజ్కి మాంసం అంటే ఇష్టం ఉండదు. అందుకని మేము జగదాంబ దేవికి మేకను బలించే ముందు Sevalal Maharaj యొక్క పూజని జరుపుకుంటాం. పూజ ఎలా చేసుకుంటామంటే ప్రతి ఇంటి నుండి ఒక చెంబు వాటర్, ఇంకా సేవాలాల్ మహారాజ్కి స్వీట్స్ ఇష్టం కాబట్టి భక్షాలు, ఒక ఐదు భక్షాలు ప్రతి ఇంటి నుండి తీసుకొస్తామన్నమాట. తండలో సేవాలాల్ మహారాజ్కి రోజు పూజ చేయడానికి ఒక గురువు ఉంటారనమాట. ఆ గురువు భోగిస్తారు. ఇంకా గుడి దగ్గరే బెల్లం అన్నం కూడా ప్రిపేర్ చేస్తారు. మా బంజారాస్లో స్పెషాలిటీ ఏంటంటే ఏ కష్టమైనా సుఖమైనా సంతోషమైనా ఏదైనా సరే పాట రూపంలో ఎంత బాగా అంటే అంత బాగా చెప్పుకుంటారు. ఆ పాట వింటుంటేనే గూస్ బంప్స్ వచ్చేస్తాయన్నమాట. అంత మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇయర్కి ఒక్కసారైనా ఊరంతా కలిసి జగదాంబ దేవికి మేకను బలిస్తాము. అలాగే సేవాలాల్ మహారాజ్కి భోగిస్తాము. మా ఆయనకి గుడి దగ్గర అదో ఇదో హెల్ప్ చేయడము, అంతో ఇంతో పని చేయడం అంటే చాలా ఇష్టము. ఇంకా నేను మా ఆయన కలిసి వడిబియ్యం పోసామన్నమాట జగదాంబాదేవికి. జగదాంబాదేవిని మేము మేరమ్మ యాడి అని కూడా పిలుచుకుంటాము. చూస్తున్న వాళ్ళకి మా ట్రెడిషన్ కొంచెం డిఫరెంట్గా అనిపించవచ్చేమో, కానీ నాకైతే చాలా నచ్చుతుంది మా ట్రెడిషన్, మా కల్చర్ చాలా బాగుంటుంది. మీకు కనుక మా కల్చర్ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అండ్ బంజారాస్ కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే ఈ వీడియోని కామెంట్ సెక్షన్లో జై Sevalal Maharaj అని చెప్పి కామెంట్ చేయండి. Day two day three videos కూడా ఇంకా వస్తుంటాయి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, అస్సలు మిస్ అవ్వకండి. జగదాంబాదేవికి రెడ్ కలర్ ఫ్లాగ్, సేవాలాల్ మహారాజ్కి వైట్ కలర్ ఫ్లాగ్ పెట్టేసి ఇంకా ప్రతి ఇంటి నుండి ఒకరు మంచిగా ధూపం ఇచ్చేసి కొబ్బరికాయ కొడతారనమాట. మీరు వీడియో చూస్తుంటే మీకు ఒక డౌట్ వస్తుండొచ్చు, లైక్ బంజారాస్ కాకుండా వేరే వాళ్ళు చూస్తుంటే బాయ్స్ అందరూ షోల్డర్ దగ్గర నుండి ఏదో వేసుకున్నారు, లేడీస్ అందరూ నెత్తి పైన ఏదో వేసుకున్నారు అని చెప్పి బాయ్స్ వేసుకున్నారు కదా, ఇప్పుడు మా ఆయన వేసుకున్నారు చూడు షోల్డర్ దగ్గర నుండి, దాన్ని వీరా అంటారు. Sevalal Maharaj ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు అది వేసుకొని వెళ్ళేవారంట. అందుకని ఆ ట్రెడిషన్ మేము ఫాలో అవుతున్నాం అనమాట. అండ్ లేడీస్ అందరూ నెత్తి మీద వేసుకున్న దాన్ని పులియగాల అంటారు. లైక్ మేము బోనం ఎత్తినా లేకపోతే ఏదైనా నైవేద్యం తీసుకెళ్ళాలన్నా నెత్తి మీద అది పెట్టుకుంటాం అనమాట ఫస్ట్ మేము. మా బంజారాస్ స్టిచ్చింగ్లో చాలా ఫేమస్. మిర్రర్స్ తోటి ఎంత అట్రాక్టివ్గా ఉంటాయంటే ఆ కాస్ట్యూమ్స్ చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా అట్రాక్టివ్గా కనిపిస్తాయి. అండ్ దీంతో పాటు సింగింగ్లో డాన్సింగ్లో చాలా ఫేమస్ మా బంజారాల్లో. ఒకప్పుడు బ్రిటిషర్స్ వల్ల వెనకబడిన మా బంజారాస్ Sevalal Maharaj వల్ల, అతను చూయించిన దారి వల్ల ముందుకొచ్చాము.
ఇప్పుడు ప్రతి రంగంలో మా బంజారోళ్ళు ఉంటున్నారు, వాళ్ళ టాలెంట్ చూయించుకుంటున్నారు. మా కల్చర్ని చూసి నేనైతే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. అండ్ ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇట్లా భోగిస్తారనమాట. ఫస్ట్ ఇంట్లోనే ఏదైనా ఒక స్వీట్ ప్రిపేర్ చేసుకుని నైవేద్యం తీసుకొచ్చి దేవుడి దగ్గరికి, ఇంకొక చెంబుడు వాటర్ తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టేసి ధూపం దీపం ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టి నెక్స్ట్ భోగిస్తారనమాట. భోగిచ్చిన తర్వాత అర్దాస్ చెప్తారు. అర్దాస్ చెప్పే టైంలో ఉన్న లేడీస్ అందరూ కింద కూర్చొని వాళ్ళ శారీ కొంగుని నెత్తి మీద కప్పుకుంటారు. జెంట్స్ అందరూ నించొని మొక్కుతారనమాట. అర్దాస్ ఎలా చెప్తారో చూడండి.
पूजा करे याडी आ जेता नागे टाणे याडी नान मोडचे याडी दशा आणि जोडे याडी जे काम करतो बरोबर याडी नऊ काम करतो काम याडी जागी जोगी ना पपी जोगी ना सात समुद्र पर लगावणी याडी धर्म निशान याडी याडी धर्म मांग वर मांगे जना वर याडी फळ मांगे जना फळ फुल जोरा जोरा मांगे जना जोरा जोन याडी जोरा चेंज जोरा निमलम करने याडी तेरी कांडो भरने याडी तार नाम लतो याडी तार याडी सुको खातो हारो गाव याडी याडी कुची नरी नरा उजान तार नाम लतो याडी याडी तार पगला पडतानी आज नान मोट टाणे याडी इंदुर दले माफी कांको कोरे कोई पापी।
గుడి పూజారి అర్దాస్ చెప్తారు. ఏం చెప్తారంటే ఫస్ట్ మా తండ పేరు చెప్పి చేతులు జోడించి నిన్ను మొక్కుతున్నాం తండ్రి, మాకు మంచి దారి చూయించావు, అలాగే పుణ్యాత్ముల్ని దగ్గర చేసి పాపాత్ముల్ని దూరం చెయ్యి, కోరిన కోరికలు తీర్చు తండ్రి, ఏ మంచి పని చేసినా ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తయ్యేలాగా చూడు తండ్రి, తెలుసో తెలియక ఏమైనా తప్పులు చేసుంటే మమ్మల్ని క్షమించు తండ్రి అని చెప్పి మొక్కుకుంటాము. అందరి తరపున గుడి పూజారి అర్దాస్ బయటికి గట్టిగా చెప్తూ ఉంటారనమాట. నేను ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నాను ప్రాసెస్ అంటే, బంజారా వాళ్ళకైతే ఆల్రెడీ తెలుసు కాబట్టి తెలిసిపోతుంది ప్రాసెస్. తెలియని వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి, మా కల్చర్ ఇలా ఉంటుంది అని చెప్పి చూపించాలి, చెప్పాలి అని చెప్పి చెప్తున్నాను. అండ్ అర్దాస్ అయిపోయిన తర్వాత గుడి దగ్గరే బెల్లమన్నం ప్రిపేర్ చేస్తారని చెప్పినా కదా, ఇప్పుడు అది అందరికీ ప్రసాదంగా పెడతారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఇంట్లో చేసుకున్న అంత టేస్ట్ రాదు, కానీ గుడి దగ్గర చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇది అనే కాదు, నాకు గుడి దగ్గర పులిహోర ఎక్కడైనా సరే గుడి దగ్గర చేసేవి చాలా బాగుంటాయి కదా. ఇంకా త్రీ ఫోర్ డేస్ అయితే ధూమ్ ధామ్గా మా ఊర్లో పండుగ జరిగింది. ఇంకా సరిగ్గా నిద్రనే లేదు మాకు. నా ఈ వీడియో అంతో ఇంతో ఇన్ఫర్మేటివ్గానే ఉంది అని కోరుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ జై సేవాలాల్ అని చెప్పి కామెంట్ చేయండి. Thank you.